హాయ్, నేను Dr.Priyanka, హోమియో ఫిజిషియన్. ఈరోజు టాప్ ఫైవ్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గించే ఫుడ్ ఏంటో చూద్దాం. First one quinoa. క్వినోవాలో ఎక్కువగా ప్రోటీన్, అమైనో యాసిడ్స్ ఉండడం వల్ల లో గ్లూకోజ్ని రిలీజ్ చేస్తుంది. Second one barley. బార్లీలో బీటా గ్లూకోగాన్ అనే సాల్యుబుల్ ఫైబర్ ఉంటుంది. ఇది వెయిట్ లాస్కి హెల్ప్ చేస్తుంది. మనం డైలీ తీసుకునే ఆహారంలో జావ కానీ చపాతీస్లో పౌడర్గా యాడ్ చేసుకోవడం మంచిది. Third one berries. బెర్రీస్లో black berries కానీ బ్లూబెర్రీస్, స్ట్రాబెర్రీస్. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి, యాంటీ డయాబెటిక్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయి. ఇది గ్లూకోజ్ మెటబాలిజంకి హెల్ప్ చేస్తుంది. Fourth one beans. బీన్స్లో రాజ్మా, మినుములు, పెసర్లు, శనగలు. ఇందులో ఏదైనా మన రోజువారీ ఆహారంలో యాడ్ చేసుకోవడం వల్ల షుగర్ లెవెల్ని స్టెబిలైజ్ చేస్తుంది. Fifth one sweet potato. Sweet పొటాటోలో vitamin A, B, C, fat soluble ఎక్కువగా ఉంటుంది. ఇది గ్లూకోజ్ లెవెల్ని రెగ్యులేట్ చేసి ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుంది.